Janga Krishnamurthy ప్రయాణం ఎటువైపు? జంగా సామాన్య సిమెంట్ ఫ్యాక్టరీలో కార్మిక సంఘం నాయకుడిగా ప్రస్థానం మొదలుపెట్టి గ్రామ సర్పంచ్ స్థాయి నుంచి రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రాజశేఖర్ రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని పిడుగురాళ్ల నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేశారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టగానే వైఎస్ఆర్ సిపిలో పోటీ చేశారు. ఓటమి పాలయ్యాడు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డిని అంటిపెట్టుకునే ఉన్నాడు. అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ చేసి నా పక్కన మంత్రి స్థానంలో కూర్చోపెట్టుకుంటానని చెప్పారు. అధికారం వచ్చాక ఎమ్మెల్సీ ఇచ్చారు. మంత్రి పదవి పక్కకు పోయింది. ఇచ్చిన ఎమ్మెల్సీకి కూడా సరైన గౌరవం లేదు. అధికారులు కనీసం ప్రోటోకాల్ కూడా పాటించేవాళ్ళు. ఎన్నోసార్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా కూడా పట్టించుకోలేని పరిస్థితి. టీటీడీ చైర్మన్ పదవి బీసీ కోటాలో Janga Krishnamurthy అని చివరి వరకు ప్రచారం జరిగింది. అక్కడ కూడా అన్యాయం జరిగింది. చివరికి తను గురజాల నుంచి పోటీ చేయాలని భావించి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి అధిష్టానం స్పందించకపోయేసరికి అభిమానులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణ తీసుకునే పనిలో Janga Krishnamurthy ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని కాబట్టే ఎమ్మెల్సీ ఇచ్చినా కూడా ప్రోటోకాల్ గౌరవం పాటించలేదని అడుగడుగున అవమానాలు ఎదుర్కొంటూ మళ్ళీ ఈ మధ్యనే టికెట్ విషయంలో కూడా కొడుకుతో జడ్పీటీసీ పదవికి రాజీనామా కూడా చేయించారు.